హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ సునీతాని. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మునక్కాయ ఎగ్ టమాటా కర్రీ అండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. ముందుగా కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ అయితే వేడైందండి. దీనిలోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కారం కొంచెం, ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ ఫ్రై చేసుకున్నాము. అలాగే మునక్కాయలు కూడా వేసుకుందామండి. మునక్కాయలు అయితే కొంచెం మీడియంలో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్స్ అయితే ఫ్రై అయినాయండి, తీస్తున్నాను. మునక్కాయలు ఒక 1 మినిట్ నుంచి మునక్కాయలు కూడా తీస్తానండి. మునక్కాయలు ఎగ్ అయితే ఫ్రై అయినాయండి. ఇదిగోండి, ఆయిల్లోకి పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇదే ఆయిల్లోకి అలాగే ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను, అలాగే పచ్చిమిర్చి కూడా. కూర చాలా బాగుంటుందండి. ఈసారి ఓన్లీ మునక్కాయ ఫ్రై మాత్రమే చేసి చూపిస్తాను. కర్రీ కూడా బాగుంటుంది, ఫ్రై అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నాను.
ఒక 70% ఫ్రై అయితే చాలు. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేస్తాను. ఆల్మోస్ట్ ఫ్రై అయిందండి. ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్నానండి. టమాటా బాగా ఉడికిపోతుందండి. దానిలోకి ఒక హాఫ్ స్పూను పసుపు అయితే వేసుకుంటున్నాను. అలాగే 1.5 స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. ఇదంతా నేను మీడియంలో పెట్టే చేస్తున్నానండి. ఇప్పుడు సిమ్లో పెట్టేస్తాను. టమాటా బాగా ఉడికిపోతుంది. చూడండి, బాగా మంచిగా ఉడికిపోయిందండి. ఆయిల్ బయటకు వచ్చేసింది. ఇప్పుడు ములక్కాయలు వేసుకుందాం. మునక్కాయలు అయితే వేసాను. కొంచెం అట్లా మగ్గనిద్దాము. ఈలోపు నేను కొంచెం అనమాట, కొంచెం చిన్న ఉసిరికాయ అంతా చింతపండు అయితే తీసుకున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. నేనైతే ఈ పులుసు అయితే పోసుకుంటున్నాను. మునక్కాయ అయితే ఉడికిందండి. ఇదిగోండి, ఎగ్స్ కూడా వేసుకుందాము. ఇది ఒక 5 మినిట్స్ ఉంచుకుందాము. కొంచెం దగ్గర పడాలి. ఈలోపు నేను ధనియాల పొడి, ఎల్లిపాయ అయితే దంచేస్తాను. లాస్ట్లో కొత్తిమీర వేసి దించేస్తానండి. ఉడుకుతుంది.
చూద్దామండి కర్రీ అయితే ఎంతవరకు వచ్చిందో. బా చూడండి ఎంత బాగా బాగా కుక్ అయిందండి. దీనిలోకి ఇప్పుడు ధనియాల పొడి, వెల్లిపాయ అయితే వేసుకుంటున్నాను దంచి. కర్రీ మంచిగా రెడీ అయిందండి. స్మెల్ చాలా బాగా వస్తుంది. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర అయితే వాడిపోయిందండి. హైదరాబాద్లో ఎండలు ఎక్కువగా ఉన్నాయి. స్టవ్ అయితే ఆపేసానండి. కర్రీ ఉప్పు చూసాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా బాగుంది కర్రీ అయితే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you friends.